కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, వయస్సు మళ్ళిన వాళ్ళు ఈ సీజన్ని బట్టి, ఇప్పుడు నడుస్తున్న కాలం వర్షాకాలం కాబట్టి ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కోరుకోవాల్సింది ఏమిటంటే అందరూ హ్యాపీగా ఉండాలని, ఎవరు ఏ ఇబ్బందికి గురి కాకూడదని. ఫస్ట్ ఈ కీళ్ళ నొప్పుల గురించి మనం మాట్లాడుకుందాం. వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం తెలుసుకుందాం. చల్లతనము, వేడిగా ఉండలేకపోవడము, ఇటువంటివి అనేవి జాయింట్స్ ఎప్పుడు కూడా మంచిది కాదు. వార్మప్ చేసిన తర్వాత జాయింట్లు ఫ్రీగా అయిపోయి ఎలా యాక్టివ్గా ఉంటామో సో అటువంటి వాతావరణాన్ని జాయింట్ లోపల ఉంచడం చాలా మంచిది. ఈ వాతావరణంలో బయటికి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయడం లాంటిది చాలా కష్టం కాబట్టి వీలైతే ఇంట్లోనే చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకోవడం, వార్మప్ చేసుకోవడం, లేని సమక్షంలో, చేయలేని సమక్షంలో ఉన్ని దుస్తులు కానీ, వేడిగా ఉంచే దుస్తులు కానీ, వేడిగా ఉండే వాతావరణంలో ఉండడం కానీ చాలా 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 మంచిది. ఇటువంటి కీళ్లవాతం ఉన్న వాళ్ళు సింపుల్ ఎక్సర్సైజెస్ చేయడము, ఎప్పుడైనా దొరికినప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో చిటికెడు ఉప్పు వేసుకునేసి జాయింట్లని, పాదాలని ఆడించటం వల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ బాగా జరిగి జాయింట్స్ వామ్గా ఉండి ఈ జాయింట్స్ బిగిదీసుకుపోవడం అని కీళ్లవాతం లాంటివి పెరగకుండా ఉంటాయన్నమాట. తర్వాత షుగరు, బీపీ ఉన్న వాళ్ళు కంట్రోల్లో పెట్టుకోవడము, తర్వాత ఈ thyroid ఉన్న వాళ్ళు కంట్రోల్లో పెట్టుకోవడము, యూరిక్ యాసిడ్ ఉన్న వాళ్ళు ప్రోటీన్ పదార్థాలు ఎక్కువగా తీసుకోకుండా ఉంటే ఏమవుతుందంటే జాయింట్ పెయిన్స్ వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది చేయకుండా ఉంటాయన్నమాట. జాయింట్స్కి రెండు రకాల ఎక్సర్సైజెస్ ఎప్పుడైనా కానీ చాలా మంచిది. Stretching exercises and strengthening exercises. జాయింట్లు బిగిదీసుకుపోవడంతో నొప్పి బాగా పెరుగుతుంది కాబట్టి చేసిన యాక్టివిటీని రిపీటెడ్గా చేస్తే ఏమవుతుందంటే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ లాగా పనికొస్తాయి. దానికే కాస్త బరువు కట్టుకొని ఒక రెసిస్టెన్స్ తోటి ఎక్సర్సైజ్ చేస్తే స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ లాగా అవుతాయి అన్నమాట. స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ తోటి ఏమవుతుందంటే జాయింట్స్ లోపల వేడి పుడుతుంది, వాటి వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, anti inflammatory molecules, pain killer లాగా పనిచేసే రసాయనాలు జాయింట్ లోపల తయారయ్యి న్యాచురల్గా నొప్పి అనేది తగ్గిపోతుంది అన్నమాట. స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ తోటి ఏమవుతుందంటే జాయింట్కి మోసే గుణము, తట్టుకునే గుణము వస్తుంది. దానివల్ల ఇబ్బంది చాలా తగ్గిపోయే అవకాశం ఉంది అన్నమాట. రెండో జాగ్రత్త ఏమిటి? వయసు మళ్ళిన వాళ్ళు. వయసు మళ్ళిన వాళ్ళు యూజువల్గా మనం చూసేది ఏమిటంటే మోకాలు అరుగుదల, తర్వాత ఎముకల బలహీనత, ఆస్టియో ఆర్థరైటిస్ మరియు ఆస్టియోపోరోసిస్. ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు ఆ స్లిప్పరీ సర్ఫేసెస్లో నడిచేటప్పుడు జాయింట్ మనకి ఏమవుతుందంటే కరెక్ట్ పొజిషన్లో పెట్టలేకపోవడం వల్ల జారి పడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ దూరం నడవడానికి చాలా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ కానీ ఉంది అంటే జారి కింద పడ్డప్పుడు ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకి సాధ్యమైనంత వరకు అక్కడ వెట్టుగా లేకుండా చూసుకోవడము, లేదంటే సరి అయిన పాదరక్షలు వాడడము, అక్కడ డ్రైగా ఉండేటట్టుగా చూడము, వాకర్ కానీ స్ట్రెచర్ కానీ, లేదు అంటే వీల్ చైర్ కానీ ఒక స్టిక్ కానీ ఏది అవసరం పడితే మన డిజబిలిటీని బట్టి దాన్ని వాడడం వల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో రాబోయే పెద్ద ప్రమాదాల నుంచి మనము బయటపడొచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. స్లిప్పరీ సర్ఫేసెస్ని అవాయిడ్ చేయడము, నడిచేటప్పుడు ఏదైనా ఒక సపోర్ట్ తీసుకోవడము చాలా చాలా ఇంపార్టెంట్ వయసు మళ్ళిన వాళ్ళకి.